Welcome to Star nine News.
మెంటాడలో బిజెపి ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీతకు ఘనంగా ఎన్నికల ప్రచారం. విజయనగరం జిల్లా సాలూరు నియోజకవర్గం మెంటాడ మండలంలో బుధవారం అరకు పార్లమెంట్ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారం ఘనంగా ప్రారంభమైంది. ప్రచారంలో భాగంగా మెంటాడ మండలం సంతపేట జంక్షన్ నుండి పలు వీధుల గుండా నడుస్తూ ప్రజలతో మమేకమై కమలం గుర్తుకు ఓటు వేసి ఎంపీగా గెలిపించి ప్రధాని నరేంద్ర మోదీకి బహుమతిగా అందివ్వాలని కోరారు. ఈ రోజు కూటమి ఏర్పడడం మనం చూస్తున్నాం, కానీ వైసీపీ ప్రభుత్వ హయాంలో మన రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్లిపోయింది. ప్రస్తుతం మీరు చూస్తున్నారు, నియోజకవర్గంలో నేను ప్రతి మండలాన్ని టచ్ చేయాలని సంకల్పించారు. ప్రతి మండలంలోనూ నేను వెళ్లి మన ఉమ్మడి కార్యకర్తలతోటి కాసేపు ముచ్చటించి మీ అందరినీ కలిసి అక్కడున్న సమస్యలను, మనోభావాన్ని తెలుసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే మీరందరూ కూడా నా లెక్క ప్రకారం మీరు కూడా కొత్తపల్లి గీత మరియు సంధ్యారాణి అని భావించి ఓటు వేయాలి. అంతేగాని మీరు వేరు, నేను మీరు వేరు కాదని తెలిపారు. ఒకటే కూటమి పార్టీలంతా సైన్యంలా కదిలి ఉమ్మడి పార్టీలను గెలిపించుకోవాలని అభ్యర్థించారు.
మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్రధాన కార్యదర్శి మణిపూర్ అప్పలాడి గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తాటి సూర్యనారాయణ ఎలా
సత్కరించవలసిందిగా కోరుతున్నాం. మనకి ఎన్ని ఓట్లు అయితే వచ్చాయో గీతా మేడం గారు కూడా అన్ని ఓట్లే వస్తూనే మనం ఆవిడకి మన కృతజ్ఞతలుగా ఉంటూ మన సమస్యను తీరుస్తారని మీ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం.
రాష్ట్రానికి ఏమీ సాధించలేని దద్దమ్మ ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వం. ఎందుకంటే ఎవరొకళ్ళని తీసుకొచ్చి నిలబెడతారు, వాళ్ళకి అనుభవం ఉండదు, వాళ్ళకి మాట్లాడే పరిస్థితి ఉండదు, వాళ్ళకి అవగాహన ఉండదు. ఈ రోజు అవగాహన లేకపోవడం వల్లే ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా మనం మన రాష్ట్రానికి తెచ్చుకోలేకపోయాం. మళ్ళీ ఒక కొత్త అమ్మాయిని తీసుకొచ్చారు ఈ రోజు. ఆ అమ్మాయికి రాజకీయ అనుభవం లేదు, అట్ the same time ఆ అమ్మాయికి అసలు అవగాహన లేదు, ఎట్లాగ ఏం సమస్యలు ఉన్నాయన్న దాని మీద కూడా అవగాహన లేదు. కేవలం నేను వాల్మీకి అని చెప్పి ఇంకో వాల్మీకిని తీసుకొచ్చి పెట్టారు. ఖచ్చితంగా ఆడవాళ్ళు, మహిళలు రాజకీయాల్లోకి రావడం నేను స్వాగతిస్తున్నాను. చిన్న అమ్మాయి, ఆ అమ్మాయి కూడా ఇంకా చాలా భవిష్యత్తు ఉన్న అమ్మాయి. ఆ అమ్మాయికి కూడా కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది ఏ పార్టీని చూస్ చేసుకున్నారో. వాళ్ళ మామగారు పనికి రాలేదు వైఎస్ఆర్సీపీకి, అమ్మాయి పనికొచ్చింది. దాన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. అంటే మొహం మారిస్తే నా మొహం చూసి ఓటేస్తున్నారు అనుకుంటారు జగన్ గారు. కానీ ఇక్కడున్న మొహం ఎవరిదమ్మా? పది తలలున్న రావణాసురుడు, అవునా? జగన్మోహన్ రెడ్డి ఈరోజు పది తలల రావణాసురుడు. ఆయన కోసమే ఈరోజు రాష్ట్రం నాశనం అయ్యి ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఓటు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే అరవై నెలలు మనం కష్టపడ్డాం, మరో అరవై నెలలు మనం ప్రశాంతంగా కళ్ళు మూసుకోవాలంటే ఒక